హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు కదా? ఫోర్ డేస్ నుంచి అసలు వర్షాలు ఆగకుండా కురిసిందియండి. చాలా విసిగించేసింది వర్షం. ఎప్పుడు ఆగుతుందా అని చూసాము. ఎండలు ఉన్నంతసేపు ఎండలు ఎప్పుడు అయిపోతాయా అని చూస్తాము. మళ్ళీ వర్షం వస్తేనేమో వర్షం ఎప్పుడు ఆగుతుందా అని చూస్తాము. ఏంటో. అదిగోండి, రైట్ సైడ్ ఉన్నదే మా డీమార్ట్ అనమాట, తణుకు. ఇది మా ఇంటికి కాస్త దగ్గరే. నేనైతే అస్తమాలు వస్తూనే ఉంటాను. షాపింగ్ అంటే నాకు బాగా ఇష్టం అనమాట, వస్తూనే ఉంటాను. బండిలో అయితే పెట్రోల్ అయిపోయింది, మరి ఫిల్ చేసుకోవాలి కదా మనం వెళ్ళాలన్న ప్లేస్కి వెళ్ళాలంటే. మళ్ళీ మేము బయలుదేరిపోయాము పెట్రోల్ కొట్టించుకొని. నేను, మా అన్నయ్య వాళ్ళ పిల్లలు కలిపి వెదర్ చాలా బాగుంది కదా, ఎక్కడికైనా వెళ్దాము అని చెప్పేసి సిద్ధాంతం అయితే బయలుదేరిపోయామన్నమాట బండి మీద. నాకు బండి నడపడం అంటే చాలా ఇష్టం అండి. నేను డబుల్స్ అయినా త్రిబుల్స్ అయినా బాగా నడుపుతాను బండి. ఎంత దూరమైనా లాంగ్ జర్నీ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఆఖరికి పెరవలు అయితే దాటేసాము మేము. పెరవలు దాటేసి వెళ్తున్నాము. వెదర్ అయితే ఎంత అందంగా ఉందండి. అటు ఇటు పెద్ద పెద్ద చెట్లు, గ్రీనరీతో మధ్యలో అసలు ఆ రోడ్డు అసలు చాలా అంటే చాలా బాగుంది. వర్షాల వలన ఒక రిఫ్రెష్నెస్ వచ్చేసింది. గోదావరి దగ్గరికి అయితే వచ్చేసామండోయ్. చూడండి ఎంత ఉంటే ఎంత బాగుందో, అసలు ఫుల్గా వాటర్ వచ్చేసిందండి. ఇదే సిద్ధాంతం బ్రిడ్జ్ అండి. ఇక్కడ నుంచి అసలు వ్యూ చాలా బాగుంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి అసలు మొత్తం వాటర్తో నిండిపోయింది. నాలుగు రోజుల నుంచి వర్షాలు, అసలు ఇంకెక్కడండి వాటర్ అంటే ఫుల్గా వచ్చేసినాయి అనమాట. ఇక్కడ నుంచి అసలు కదలాలనిపించట్లేదు, అంత బాగుంది వ్యూ ఇక్కడ నుంచి. కానీ ఇక్కడ వెహికల్స్ వస్తాయని చెప్పేసి పిల్లలతో వచ్చాం కదా, జాగ్రత్తగానే ఉండాలి, ఎందుకంటే వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి. అందుకని చెప్పేసి మేము కొంచెం ఎదరికి వెళ్ళామన్నమాట. చూడండి అసలు వాటర్ ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ వెదర్. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం. వెదర్ బండి ఆపేసి మేము ఇంకా మొక్కజొన్న పొత్తులు కనిపించినాయి మాకు, ఆగిపోయాం అక్కడ. వేడి వేడిగా తిందాము, ఈ వెదర్లో చాలా బాగుంటుందని చెప్పేసి. ఈ బుడ్డోడు చూడండి అసలు ఎంత బేరం ఆడుతున్నా, నాకైతే రీజనబుల్గా ఇవ్వనంటే ఇవ్వనంటున్నాడు. వాళ్ళకి ఇదే సీజన్ కదండి, ఇంకా తప్పదు పాపం. అయితే వాళ్ళ ఫాదర్ వచ్చి కాస్త తగ్గించి మాకు రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చారు. మేమైతే రెండు స్వీట్ కార్న్, రెండు కాల్చిన మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకొని షేర్ చేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాము. తింటూ అలా గోదావరి వైపు వెళ్దాము, నడుద్దామని చెప్పేసి మేము నడుస్తూ వెళ్తున్నామండి. అబ్బా వెళ్ళి కొద్దీ చాలా ఎక్సైటింగ్గా ఉంది ఆ బ్రిడ్జ్ మీద నుంచి మేము చూడాలని చెప్పేసి. పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న ఆనందాలు మనం ఇవ్వాలండో ఈ లైఫ్లోని. ఇలాంటి వాళ్ళు కూడా రేపు అన్న రోజు ఫ్యూచర్లో వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు వాళ్ళ పిల్లలతోని. చూడండి ఎంత బాగుందో. ఇక్కడైతే చాలాసేపు ఉండిపోయాం మేము. మొక్కజొన్న పొత్తులు ఫుల్గా తినేంత వరకు ఉండిపోయి మేము రిటర్న్ అయిపోయాము. వెళ్ళి దారిలో మొత్తం మొక్కజొన్న పొత్తులే అండి. ఎక్కడ చూసినా వేడి వేడిగా కాలుస్తున్నారు. స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టి ఉప్పు కారం వేసిస్తున్నారు. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. మేమైతే ఇంకా తిరిగి బయలుదేరిపోయాము. ఈ గోదావరిని మిస్ అవుతున్నాము.
మీకు ఒకటి తెలుసా? ఈ గోదావరిని చూసినప్పుడు ఒక పాట అయితే గుర్తుకొస్తుంది. మీకు ఎవరికైనా గుర్తొస్తుందండి? మన గోదావరికి మేం గోదారోళ్ళమండి, మా మనసులు వెన్నండి. నిజంగా గోదావరి మనసులు వెన్నేనండి. ఎంత బాగా పలకరిస్తారో తెలుసా మీకు? ఒకసారి వచ్చి చూడండి. మీరైతే ఈ వాతావరణాన్ని, ఇక్కడ ఉన్న జనాన్ని అయితే వదిలి వెళ్ళలేరు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఏదైనా పుట్టిన ఊరు చుట్టుపక్కల పుట్టిన ఊరు అంటే ఎవరికండి ఇష్టపడదు? చిన్నప్పుడు మా నాన్నగారు ఇక్కడికే తీసుకొచ్చేవారు లాంగ్ డ్రైవ్కి. మేము చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. అందుకే నాకు ఇప్పటికీ లాంగ్ డ్రైవ్ అంటే చాలా ఇష్టం అనమాట. మా నాన్నగారు దీంట్లో ఉన్న పీస్ఫుల్నెస్ని నాకు చెప్పేవారు. లాంగ్ డ్రైవ్ వెళ్తూ ఉండాలి, మధ్య మధ్యలో ఎక్కడికైనా మనసు ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి. రిటర్న్ వచ్చేటప్పుడు అన్నవరప్పాడు అయితే దగ్గరలోకి వచ్చేసామండి. మీకు అన్నవరప్పాడు తెలుసా? ఇక్కడ ఒక ఫేమస్ టెంపుల్ ఉందండి, వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ ఏది మొక్కుకున్నా సరే అది జరిగిపోతుందంటండి. మీరు కూడా తప్పకుండా వెళ్ళండి, ఏదనుకుంటే అది జరుగుతుంది. ఈయన చాలా అంటే చాలా ఫేమస్. ఇక్కడ మ్యారేజెస్ కూడా జరుగుతాయండి. అనుకొని మొక్కుకొని చేస్తారు ఇక్కడ. చాలా బాగుంది కదా. మేమైతే తణుకు దగ్గరలోకి అయితే వచ్చేస్తున్నాము. ఎలాగోలాగైతే వచ్చేసామండి. అబ్బా, ఏం ఎంజాయ్ చేసామండి. ఈ మధ్యకాలంలో అసలు బయటికి వెళ్ళాలంటేనే ఎండలకు భయం వేసింది. ఫస్ట్ టైం వర్షాలు కురిసాక దగ్గరికి వచ్చాం, బయటికి వెళ్ళామన్నమాట. ఇది కింగ్ సెరీనా రెస్టారెంట్ అండి, తణుకు చివరిలోనే ఉంటుంది. నేనైతే ఒకసారి వెళ్ళాను. ఫుడ్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తణుకైతే వచ్చేసామండోయ్. చాలా సేఫ్గా ఎలా తీసుకెళ్ళానో పిల్లల్ని అలా తీసుకొని వచ్చాను.
Like, share and subscribe.